Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగోనండి ఈ వంకాయ మొక్కలు ఇవన్నీ బాగా పెరిగినాయి కదండి. ఏపుగా ఇవన్నీ కట్ చేయాలండి ఆకులు కింద. ఇవి చాలా బాగా పెరిగినాయి కదా, పెద్దగా అయినాయి. ఇవన్నిటిని కొంచెం ఇవన్నీ చిన్న చిన్నవి రిమూవ్ చేయాలండి. ఇవి స్టెమ్స్ తీసేయాలి, లీవ్స్ తీసేయాలండి. కొన్ని పెరిగినవి ఉన్నాయి, ఇవన్నిటిని పైన కట్టాలి ఇలా. ఇది దోస తీగనండి. ఇది వర్షాలు బాగా పడుతున్నాయి కదండి. ఇదిగోనండి ఇవన్నీ తివ్వాలి. ఎంత ఏపుగా పెరిగినాయి చూడండి, అసలు ప్లేస్ లేకుండా. కలుపు తీసేయాలి, కిందున్న లీవ్స్ కూడా తీసేయాలండి ఇలా. కొంచెం ఏమన్నా పండిన ఆకులు ఉన్నాయనుకో ఇట్లా, ఇవి కూడా తీసేసేయాలి. ఇదిగోనండి కొన్ని ఇందులో సరిగ్గా పెరగలేవండి ఎందుకో. ఇవి అయితే చక్కగా వచ్చినాయండి. మొక్కలు కనబడతలేవు, అంత మొక్కలు కనబడేంత వరకు కింద నీట్గా ఉంచితే ఇప్పుడు ఇలాంటి కలుపు మొక్కలు తివ్వడానికి వస్తుందండి ఇలా. మొన్ననే కొంచెం కంపోస్ట్ ఇచ్చానండి, 2-3 డేస్ అవుతుంది. బాగా గుబురు వచ్చినాయి ఈ గడ్డి చూడండి. ఇది మొక్కను ఎదగనివ్వకుండా ఇంత గడ్డి ఉందండి ఇందులో. ఈ వర్షానికి మనం ఎన్ని లిక్విడ్స్ ఇచ్చినా పోతున్నాయండి. ఒకసారి ఘనజీవామృతము పెట్టాలి ఇంకా పక్కలకు, మట్టిలోకి తవ్వుకుంటూ కొంచెం. ఆకులన్నీ పండిపోతున్నాయి కొన్ని.
కింద కరెక్ట్ మనం చూస్తే కనబడాలండి, మొక్క కనబడ్డట్టు ఉంటుంది, బాగుంటుంది. ఇదిగో కొన్ని మొక్కలు తీసేస్తున్నానండి. ఇదిగోనండి కాలీఫ్లవర్ మొక్కనండి, ఇదిగో వచ్చేస్తున్నాయి చూడండి. ఇదిగో మనం ఇచ్చే ఫర్టిలైజర్ కరెక్ట్గా ఉందనుకో మంచి మొక్కలు వస్తాయి తొందరగా కూడా. ఇదిగో ఫ్లవర్ వస్తుంది చూడండి. ఈ మొక్కలకు డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ ఉంటేనే వాటర్ ఎంత వర్షం పడ్డా పక్కకి వెళ్ళిపోతుందండి. వర్షం పడ్డది అట్లా డబ్బాలో అట్లనే బాక్స్లలో మనం పెట్టిన దాంట్లో అట్లనే ఆగిపోయింది అనుకో, ఇంకా మొక్క కూలిపోతుంటుందండి, వేర్లు రూట్స్ అన్నీ ఖరాబ్ అవుతుంటాయి, రూటింగ్ సిస్టమ్ అంతా దెబ్బతింటుందండి ఎక్కువ వర్షానికి కూడా. ఇదిగోనండి వంకాయ, ఇవన్నీ తివ్వాలండి కొంచెం పైకి ఎదగాలని. కొంచెం ఘనజీవామృతం ఇస్తే మొక్కలు బెటర్ అవుతాయండి. ఇవన్నీ తీసేయాలండి, ఇక ఇవన్నీ కట్ చేసుకోవాలి. మొక్క పైకి ఎదగాలంటే కింద ఉన్నాయన్నీ మంచి నీట్గా తీసేయాలండి. ఇవి ఇందులో ఏమున్నాయి మనకి ఏం కనబడటం లేదు. ఇవి చాలా ముళ్ళు ఉన్నాయండి వంకాయకు. కొన్ని మొక్కలు పోయినాయి, ఆ మొక్కలు తీసేసి మళ్ళీ వేరే పెట్టుకోవాలి. ఎంత గంగవాయల కూరనండి ఇది. ఆనిగంకాయ తీగనండి ఇది, సొరకాయ తీగ.
ఇట్లా పండిపోయిన ఆకులు ఉంటాయి కదండి, ఇవన్నీ తీసేసుకోవాలి. ఇవి మనం వెంట వెంటనే ఇవి తీసేసుకుంటే మొక్క కూడా ఎదగడానికి అవకాశం ఉంటుందండి. ఇదిగో పూత వచ్చేసిందండి. మనం ఇచ్చే కొంచెం ఫర్టిలైజర్, లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ ఏదైనా కొంచెం ఎక్కువైనా మళ్ళీ మొక్క కూడా దెబ్బతినే అవకాశం ఉంటుందండి. ఇవన్నీ పండిపోయిన ఆకులు ఎప్పటికప్పుడు మనం తీసేస్తుండాలండి. ఈ ఆకులంతా వేస్ట్ చేయకుండా గ్రీన్ లిక్విడ్ చేసి మళ్ళీ మొక్కలకి ఇచ్చేసేయాలి. ఇది లీఫ్తో చేసిన లిక్విడ్, గ్రీన్ లిక్విడ్ చాలా బాగా పనిచేస్తుందండి మొక్కలకు. ఇదిగోనండి నిమ్మకాయ, నిమ్మకాయ చిన్న చిన్న టమాటాలు కూడా వచ్చినాయండి. ఫస్ట్ హార్వెస్ట్ చేయలేదు, అందుకని ఇక్కడ పెట్టాను. ఇదిగోనండి కింద పడ్డాయండి నిమ్మకాయలు, టమాటాలు, చెర్రీ టమాటాలు అండి ఇవి. బెండకాయలు వచ్చినాయి, బాగానే వచ్చినాయి, కానీ ఒకరోజు హార్వెస్ట్ చేయాలండి. ఇదిగో లెమన్ అండి. ఇదిగో బెండ కూడా బాగా వచ్చిందండి. ఇది వంకాయనండి. ఇలా మనం లీవ్స్ రిమూవ్ చేస్తే ఇవి ముందుకు, ఇది మొత్తం ఇది చూడండి ఎంత బాగా వచ్చిందండి. చుక్కకూరనండి ఇది, పువ్వు కూడా వస్తుందండి చుక్కకూరకు. పువ్వు కూడా స్టార్ట్ అయింది. అంజూరు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఈసారి అంజూరు బాగా వచ్చేలాగుందండి. చిన్న కొమ్మ కూడా ఎన్ని వచ్చినాయి చూడండి. లీవ్స్ ఇవన్నీ ఇలా ఉన్నాయి కదండి, ఇదో చికాకు ఉన్నాయి, ఇవన్నీ తీసేయాలి.
ఇప్పుడైతే మనం ఏది చేయగలుగుతాం? గడ్డి చూడండి ఎంతగా ఉంది. ఇదిగోనండి, పిచ్చుకల కోసము హ్యాంగింగ్ పాట్స్ పెట్టానండి. ఇదిగో అక్కడక్కడ పెట్టాను, ఇవన్నీ వాటి కోసం పెట్టానండి. నల్ల పసుపు మొక్క చాలా పెద్దగా పెరుగుతుందని చెప్పేసి దాన్ని మొత్తం ఒక దగ్గర కట్టేశానండి. ఇలా మనం దారి నడవట్లేదు. ఇదిగో బీరకాయలండి, బీరకాయలు హార్వెస్ట్కి వచ్చాయండి. మన మొక్క పెట్టిన, మనం ఏ కూరగాయల మొక్కలైనా పర్వాలేదండి, మనం టమాటా కానీ వంకాయ మొక్కలైనా సరే ఏ మొక్కలు పెట్టినా మొక్క పెట్టిన 10 రోజుల నుండే స్టార్ట్ చేయాలండి. మనము 10 రోజులకు ఒకసారి వర్మి కంపోస్ట్ కానీ కౌడంగ్ కానీ లైట్గా ఇస్తూనే ఉండాలి. ఇంకా ఇదిగోనండి, ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ తీసుకొస్తానండి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అండి. ఇదిగో ఓకే ఫ్రెండ్స్, ఇదిగో టమాటాలు చూడండి, ఇటువైపు అండి అది. ఇదిగో బీరకాయలు చూడండి, చక్కగా వచ్చినాయండి బీరకాయలు. ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.